స్థలము కొన్నాం, మూడు సెంట్లు. ఎక్కడో ఇవ్వబోతున్నారులే అని అనుకున్నాం, కానీ దేవుడు నాగిరెడ్డి పాలెంలోనే ఇది తీసుకున్న సంవత్సరానికే, సంవత్సరం కూడా అయిందో లేదో గుర్తులేదు, డేట్స్ గుర్తులేవు, ఎమ్మటనే పక్కన స్థలము నాలుగు సెంట్లు ఇస్తామని వచ్చారు. అది దాన్ని బట్టి దేవుని కృప. వాస్తవానికి మా దగ్గర ఏ ధనము లేదు, ఏ బంగారం లేదు, ఏవి లేవు. వాస్తవానికి చెప్పారు కదా మామయ్య గారు, ఏమని చెప్పారు, వాళ్ళ మెడలో సొమ్ము అంటే నందరేశపాలెం మందిరం కొనటానికి, స్థలం కొనటానికి అమౌంట్ లేకపోతే డ్వాక్రా అమౌంట్ వచ్చింది మాకు. అప్పుడు మెయిన్ అమౌంట్ వచ్చింది. ఆ చిన్న గది చూశారు కదా మొన్న మీరు వంట చేస్తా సత్తెనపల్లి ప్రాంతంలో. ఆ గది ఏంటంటే మాకు దేవుడిచ్చిన గిఫ్ట్ అది. మొట్టమొదటిగా మామయ్య వాళ్ళు ఇచ్చినవి కాదులే, కానీ మా సొంతగా మేము కొను కొనుక్కున్న చిన్న గిఫ్ట్. అర అర సెంట్ అయినా కానీ అది మంచి గిఫ్ట్. అది అది కట్టాము, కొంచెం ఆగిపోయింది. పాస్టర్ గారు చెప్తున్నారు రేకులు వేయా, ఎందుకు నీకు ఈ ప్రయాస అంటే, లేదు మమ్మీ దాన్ని బలంగా నేను కడతాను అని చెప్పేసి కట్టడం ప్రారంభించాం. అది అట్లా ఆగిపోయింది. నందరేశపాలెం స్థలము చాలా తిప్పలు పడ్డాం, చాలా ప్రయాసపడ్డాం. ఒకళ్ళు అటు అంటారు, ఒకళ్ళు ఇటు అంటారు, అటు కాదంటారు. పాస్టర్ గారు ఆలోచన ఏమో మనం ఇప్పుడు కొన్నకెళ్ళే నందరేశపాలెం మందిరం స్థలము ఉన్నకెళ్ళే ఆలోచన ఆ ప్రసాద్ పాస్టర్ గారికి. అది అలా జరిగింది. అది తీసుకోగానే దానికే చాలా అమౌంట్ పెట్టాము. బయట తీసుకొచ్చి డ్వాక్రా అమౌంట్ తెచ్చి అవి ఎక్కడ తీసుకొచ్చి పెట్టాము. అదే అప్పు తీరలేదనుకుంటే ఈ మూడు సెంట్లు స్థలం కొన్నాం. మళ్ళీ ఈ మూడు సెంట్లు బయట అప్పు తీసుకొచ్చి వేరే సహోదరి దగ్గర తీసుకొచ్చుకున్నాం అనుకుంటే అది ఇస్తామని వచ్చారు. అయినా కానీ తడువు చేయక దేవుడు స్థలాలకి అమౌంట్ కూడా సిద్ధపరిచి అవి కొనటానికి దేవుడు కృప చూపాడు. మరి ఇది ఇట్లా ఉండడం దేవుడి చిత్తం కాదు కదా. మరలా ఒక ప్రయాస, ఆ నందరేశపాలెం మందిరం కట్టబడ్డది. ఇది కూడా చిన్న పునాది వేస్తే దేవుడే కట్టించుకుంటాడు అన్న ఒక ఆలోచన. నిన్నటి దాకా కూడా ఇది ప్రేయర్ కన్ఫర్మ్ కాలేదు. ఎందుకంటే నేను సిస్టర్ గారు కూడా చూశారు స్థలం కొలవడానికి వచ్చినప్పుడు పాస్టర్ గారు ఏందో ఆలోచిస్తున్నాడు, ఏదో దీ ఆలోచనలో పడిపోయారు. మామయ్యలకు సరిగ్గా చెప్పట్లేదు, చెప్పే వాళ్ళకి సరిగ్గా చెప్పట్లేదు. ఎందుకంటే సాతాను ఒక దైవ కార్యక్రమం జరిగించేటప్పుడు ఏం జరిగిద్దంట, ఆటంకపరుస్తుంది. అట్లానే నేను నెహెమ్యా గురించి వాక్యం చదివినప్పుడు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే నెహెమ్యా కూడా దుఃఖాక్రాంతుడై వ్యాధి గలవాడైనట్లు రాజుగారి దగ్గర ఉన్నప్పుడు ఆ రాజుగారు అడుగుతుంటే, ఎందుకు నెహెమ్యా అలా ఉన్నావంటే, నా పితరులు పునాదులు సమాధుల వల్ల కాల్చి సమాధులు కాల్చివేయబడ్డాయి, ప్రాకారాలు కూల్చబడ్డవి అని.